హలో హాయ్, ఏంటి ఇంకా అవే యాప్స్ తోటి కాలం గడిపేస్తున్నారా? అప్డేట్ అవ్వండమ్మా. డిజిటల్ ప్లాట్ఫామ్స్ లోనే number one T V Hit T V. కూర్చున్న చోటే వేలకు వేలు సంపాదించే ఒక మంచి సువర్ణ అవకాశం ఇప్పుడు హిట్ టీవీ యాప్ మీకు అందిస్తుంది. జస్ట్ ఒక్క క్లిక్ తోటే రోజుకి వంద నుంచి పదివేలు సంపాదించుకోవచ్చు. కానీ అది ఎలా అంటారా? చాలా సింపుల్. ఎప్పటికప్పుడు సరికొత్త కంటెంట్తో మిమ్మల్ని అలరించడానికి షార్ట్ న్యూస్తో సిద్ధంగా ఉంది. అంతేకాదు, ఎంటర్టైన్మెంట్ కంటెంట్స్ ని అందించడంలో కూడా హిట్ టీవీయే నెంబర్ వన్. అది కూడా ఫ్రీగా. ఈ యాప్లో ఏముంటాయి అంటే షార్ట్ న్యూస్, ఎంటర్టైన్మెంట్, ఆలోచింపచేసే వినూత్నమైన కార్యక్రమాలు, ఇలా ఒకటా రెండా ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడే ప్లే స్టోర్లో, యాప్ స్టోర్లోకి వెళ్ళి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని సైన్ ఇన్ అయిపోండి. ఇప్పటికే లక్షలాది మంది ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని వేలల్లో సంపాదిస్తున్నారు. దీనికోసం మీరు చేయాల్సిందల్లా మీకు నచ్చిన కంటెంట్ చూస్తూ మీకు నచ్చిన వాళ్ళకి యాప్ రిఫర్ చేసి డబ్బులు సంపాదించడమే. విత్డ్రావల్ కూడా చాలా సులభం. వెంటనే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్.